Welcome to star nine news.
Jagtial పట్టణ పదవ వార్డు లింగంపేటలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ కార్యక్రమంలో భాగంగా పదమూడు లక్షలతో నిర్మించిన బస్తీ దవాఖానా ప్రారంభించి వైద్యారోగ్య శాఖ ఆధ్వర్యంలో టీబీ అవగాహన పోస్టర్ను ఆవిష్కరించారు. ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ జగిత్యాల పట్టణ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తారని, మెడికల్ హబ్గా రాష్ట్రంలోని అత్యధిక పల్లె దవాఖానాలు నియోజకవర్గానికి మంజూరయ్యాయన్నారు. జగిత్యాల మెడికల్ అలాగే కాలేజీ, అలాగే నర్సింగ్ కళాశాల, క్రిటికల్ కేర్ యూనిట్ ఇలా అన్ని విధాలుగా అభివృద్ధి చేశామని గుర్తు చేశారు. జిల్లాగా ఏర్పడ్డ తర్వాత పట్టణాభివృద్ధికి పరిసర గ్రామాలను, శివారు ప్రాంతాలను కలపడం వల్ల అభివృద్ధి చేయడానికి అవకాశం వచ్చిందన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణంలో జాప్యానికి కారణం గత ప్రభుత్వ హయాంలో నిధుల మంజూరు ఆలస్యమే ప్రధాన కారణమన్నారు. మెడికల్ కాలేజీ మంజూరు చేసి గత ప్రభుత్వంలో నిధులు మంజూరు కాక కాంట్రాక్టర్ చేతులెత్తేసే పరిస్థితి వచ్చిందన్నారు. గత ప్రభుత్వ హయాంలో బిల్లులు రాక కాంట్రాక్టర్లు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఏర్పడిందన్నారు.
మరి ఇప్పుడు ఈ కవర్లో ఈ కాగితాలు అన్నీ పెట్టి నాకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక శాసనసభ్యునిగా వారికి ఇవ్వమని చెప్పి జిల్లా వైద్యాధికారి ద్వారా అందజేయడం జరిగింది. ఇది నేను ఒక డాక్టర్ ఇచ్చింది కాదు, ఎమ్మెల్యే మీరు అందరు గెలిపించారు, మీ మధ్యలో ఉంటా కాబట్టి మీకు కూడా నా ద్వారా తెలియాలి అని చెప్పి చెప్పడం జరిగింది. నేను డాక్టర్ కాబట్టి కొంత ఎక్కువ చెప్తున్నా కావచ్చు, డాక్టర్ తక్కువ చెప్తున్నా కావచ్చు. నేను ఇంతకుముందు మీకు చెప్పిన ఈ దవాఖానా అనేది రోగం వచ్చిన వాళ్ళకు, కక్కుడు బయలుల కోసమో ఇంకా దేనికోసం ఒకటే కాదు, మనము బీమార్లు రాకుండా కూడా చూసుకోవాలి. మరి దాంట్లో భాగంగా ఒక భయంకరమైన వ్యాధి టీబీ అనేది మనందరికీ తెలుసు. టీబీ గురించి వినని వాళ్ళు ఉంటారా? టీబీ అనగానే ఒక దగ్గ అనుకోవద్దు, ఊపిరితిత్తులు అనుకోవద్దు, అది బొక్కలకు కూడా వస్తుంది, వెన్నుపూసకు వస్తుంది, మెదడుకు వస్తుంది, పక్కోళ్ళకి వస్తుంది. మరి ఆ విషయంలో అవగాహన కల్పించాలి. పోనది వచ్చుడంటే ఏదో దురదృష్టం, ఎట్లా తగ్గితే గాలి ద్వారా ఎట్లా వస్తుంది మనకు తెలియదు, నీకుంటుందో నాకుంటుందో తెలియదు. చాలా మంది డాక్టర్లకు వస్తుంటారు ఓసారి, అందుకే మేము డాక్టర్ల మూతి కట్టుకుని ఉంటాం ఓసారి, విన్నారా? మరి మీరు ఆలోచన చేయాలి. దీంట్లో అన్నిటికంటే ముఖ్యమైందంటే టీబీ రాగానే భయపడదు, అది ఎక్కడో కొద్దిగా దూరం ఉంచుడు కాదు, కొద్దిగా మనం జాగ్రత్తగా ఉంటూ మంచిగా డాక్టర్ చూపించి దానికి తగినట్టు తొమ్మిది నెలలు మందులు ఉంటాయి. సరిగా వాడకపోతే రెసిస్టెంట్ ట్యూబర్క్యులోసిస్ అంటే ఇక చాలా కష్టం, అంటే అది ఇక తగ్గది, ఏ మందులు ఇచ్చినా తగ్గది. అటువంటి వాళ్ళు ఎక్కువ మంది కంటిస్తారు, వాళ్ళు ఇబ్బంది పడతారు, పక్క వాళ్ళకి వస్తారు. సో టీబీ వచ్చినప్పుడు సరిగ్గా మందులు వాడుకోండి, దాంతో పాటుగా సరి అయిన ఆహారం తినాలి. అది లోపల పురుగు లెక్కనే తొలిసెత్తది.
అప్పుడు మనకు అలా కండ గట్టిగా కావాలంటే మంచి రోజు రెండు కోడిగుడ్లు, ఇంత పాలు, పప్పు, మంచి ఆహారం తింటే మంచిది. మందులు అవి వాడాలి. దాంతోపాటు మందులతో అప్పుడప్పుడు కొన్నిసార్లు కళ్ళు చూపు తగ్గుతుంది, ఇంకా కొన్ని వేరే వస్తాయి. అట్లా అయినప్పుడు కూడా వెంటనే ఇక్కడ ఉన్న డాక్టర్ అమ్మకి వచ్చి చెప్పాలి. చెప్తే వాళ్ళు మళ్ళీ సంబంధిత కంటి డాక్టరా ఇంకా వేరే వేరే వస్తుంటాయి మందులు వాడేనట్టు వాటికి చూపిస్తారు. ఈ టీబీ మందులు వాడేటోళ్ళు మూడు నెలలకు ఒకసారి కంటి పరీక్ష చేయించుకోవాలి. నా ప్రైవేట్ దవాఖానకి రమ్మంటే నేనే పోతుంటే కదా, సర్కార్ దవాఖానలో కూడా ఉన్నారు, ఇంకెంతోమంది డాక్టర్లు ఉన్నారు.
అబ్బో!
కాబట్టి తప్పకుండా అరే ఇది వాడగానే కళ్ళు మబ్బైనాయని చెప్పి మళ్ళీ అది బంద్ పెట్టద్దు.
హ్మ్.
దాని దానికే చూయించుకుంటే మళ్ళీ మందు మారుస్తారు.
దీని దీనికి
దీంట్లో రకరకాల గోళీలు ఉంటాయి. ఓ గోళీ కాకపోతే ఒక గోళీ మన డాక్టర్ గారు ఇస్తారు. ఇవన్నీ కూడా ఫ్రీగా ఇస్తారు, ఇవన్నీ కూడా ఫ్రీగా ఇస్తారు.
ఫ్రీ.
దాంతోపాటు కొన్ని పైసలు కూడా ఇస్తారు. ఉన్నదిగా సపోర్ట్ నెలకు ఐదు వందల రూపాయలు కూడా ఇస్తారు. ఇప్పుడు వెయ్యి రూపాయలు, నెలకు వెయ్యి రూపాయలు కూడా ఇస్తారు. ఈ విషయాలు తెలుసా మీ అందరికీ?
టీబీ అని నిర్ధారణ కాగానే ఐదు ఐదు వందలు వెయ్యి ఇప్పుడు వెయ్యి.
మా మహిళ వెయ్యి విన్నారా? మా మహిళా అక్కయ్యలు తెలియదు కదా ఇన్ని రోజులు విన్నారా?
అంటే ఏజీ పరిమితి లేదు కదా, ఏ ఏజ్ వాళ్ళకి వచ్చినా
ఏ ఏజ్ వాళ్ళకైనా ఇస్తారు, నీ బ్యాంక్ అకౌంట్లకే వస్తాయి.
అదే చెప్పండి. ఆ.
ఆ తొమ్మిది నెలలు మందులు తీసుకున్న రోజులు వస్తాయి. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే రాజకీయ నాయకులు అనగానే ఓట్లు వేయించుకొని ఇంట్లో కూర్చున్నాడు కాదు, ఏదో ఒకటే కాదు, రోజు తిట్లు పడుతూ ఉంటాం, అలా అంటూనే ఉంటాం, మేము చెప్తూనే ఉంటాం. మీ అందరి ఆశీర్వాదం ఉన్నే ఉంటే మరి ఇక కొన్ని మంచి మాటలు చెప్పినప్పుడు మీరు కూడా వినాలి. నాకు వచ్చిన కొబ్బరికాయ కొట్టినా, శాలువ కప్పించుకున్నా, దండేసుకున్నా, నాతో మా పంచాయత్ రాజ్ ఈ గారు వారి సిబ్బందికి, డిఎంహెచ్ఓ గారు వారి తోటి సహచరులు సిబ్బందికి, అదేవిధంగా నా వెనటి ఉన్న తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ సోదరి జ్యోతి గారికి, అన్న సీనియర్ నాయకులు మాజీ చైర్మన్ శ్రీ డి నాగభూషణ్ గారికి, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. చాలా సంతోషం. మా నరసన్న రాజిరెడ్డి గారు, చిరంజీవి గారు తల్లి ఉండే చిరంజీవి గారు ఉన్నారు, వివిధ కుల సంఘాల పెద్దలందరూ కూడా ఉన్నారు, మా మహిళా అక్క చెల్లెళ్ళు, పాత్రికేయ మిత్రులు, అధికారులు అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా యువ మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడికి వచ్చారు. వెనకాల ఉంటే కూడా ముందరికి రమ్మని చెప్పేసి, ఎందుకంటే ఈ గ్రామంలో ఈ వార్డు గురించి ఒక ప్రత్యేకమైన విషయం. అదేవిధంగా మా తాజా మాజీ కౌన్సిలర్ గారు ఇప్పుడే అని మాట్లాడారు. ఇది జగిత్యాల పట్టణం తొంభై శాతం నిండిపోయింది, ఒక బండరాల లెక్క అయిపోయింది. అటువంటి సందర్భంలో మనం ఒక పార్క్ చేయాలన్నా, ఒక చెరువులు మంచిగా చేసుకోవాలన్నా, ఏదైనా డెవలప్ చేయాలంటే మనకు విశాలమైన స్థలాలు అవసరం. దాన్ని మేము కొంత లంగ్ స్పేస్ అంటాం. మనం గాలి పీల్చుకుంటే ఎట్లుంటుంది, గాలి లేకుండా జగిత్యాలైన సందర్భంలో లింగంపేట గ్రామస్తులందరి సహకారంతో ఇవాళ లింగంపేట మొత్తాన్ని కూడా మనం జగిత్యాల పట్టణంలో కలపడం జరిగింది. అదే.